అట్లా చేయొద్దురా ఎప్పుడు నిదానంగా ఉండని.
ఆడిపిరా కొద్దిసేపు.
ఆడిపియా
హలో మామ నమస్తే, మళ్ళీ వచ్చినాం చేపలకి.
అరే రారా, రాబే కాదు, ఇది ఎట్లుంది, అడిగేస్తే భయం అవుతుంది.
దోస్తులు చేపలకైతే పోయినాం, కానీ ఇంకో చూస్తున్నా మొత్తం గుబురు గుబురు చెట్ల మధ్యన పోయినాం. అస్సలు చాలా భయమైంది. ఇది వచ్చేసి మన హిమాయత్ సాగర్ దగ్గర అసలు
అబ్బా ఎవడన్నా మనుషులైనా రా నువ్వు వెళ్ళొస్తారు.
చేపల్లోకి వచ్చాము. మావాడు మాత్రం గట్టిగా భయపడుతున్నాడు, ఏడ ఏముంటాయి అని చెప్పేసి. అయినా కూడా అట్లే వచ్చినాం, బ్యాగులు వేసుకొని. ఇగో మా దోస్తు ఆల్రెడీ స్టార్ట్ చేసిర్రు చూడండి.
డబ్బాలు అలా స్టిక్లు అయితే ఆడ
ఇగో గాలాలు పట్టు
ఐదు కాలాలు వేసుకోనా?
వచ్చారా అమ్మ వాళ్ళు మళ్ళీ చేపలు పడటానికి.
ఈ బుచ్చిరా స్పైడర్
ఇక అయితే ప్లేస్ మార్చినాం, చూడాలి ఎట్లా పడతాయి చేపలు.
పాత స్పైడర్ ఉంటుంది చూడు దాంట్లో.
ఇంకా
హలో మామా,
చూడు పిల్లి
నమస్తే మామ.
వచ్చా మావా చేపలకి. ఈడ మాత్రం క్యాట్ ఫిష్లే పడతాయంటమా,
క్యాట్ ఫిష్ మనకెందుకు వేస్ట్, బొచ్చలు కావాలి, రవ్వలు కావాలా.
అరే నీకు ప్రోమో చూపించలే,
నెత్తి పెట్టినది కూడా
నెత్తి అవసరం లేదు, ఇదే బెస్ట్.
చెస్ట్ రా.
మా వాడు ఇవన్నీ కొన్నాడు చూడండి, ఎందుకు ఏం అర్థం కాదు. మళ్ళీ చేప పట్టేదిలే ఏం లేదు. ఇగో దీనికి ఒక ఆల్మోస్ట్ దీనికి ఆల్మోస్ట్ ఒక వెయ్యి రూపాయలు ఇప్పుడు ఈ స్టిక్కి.
ఎర్ర ఎర్రలు తెమ్మంటే ప్లాస్టిక్ ఎర్రలు
ఎర్రలు లేవు
ఏం వెయ్యి రూపాయలు, పన్నెండు వందలు పడింది స్టిక్ ఇది. కొత్త ప్రయోగాలు చేస్తున్నాం ఫ్రెండ్స్.
డబ్బాలు
చూడండి, ఎవడన్నా ఇది దీన్ని ఏమంటారు, పునుగులు కడతారు చేపలకి చూడండి.
సమ్మర్లో డిసెంబర్ వరద వస్తే
చట్నీ అద్ది మరి పెట్టా.
చట్నీ అద్ది మరి కట్టిన పునుగులు చేపల కోసం.
కంపవతలకి పోతాం కదా.
వదిలే
మొత్తానికి అయితే అన్ని రెడీ చేసుకున్నాం. ఇక లోపలికి వెళ్తున్నాం. ఇగో చూడండి, గాడాలకు గట్టిగా పిండి అయితే కట్టినాము. ఇక లోపలికి వెళ్ళి వేయడం ఆలస్యం. సో ఫ్రెండ్స్ గాడాలు అయితే వేసినాము. ఇంకో స్టిక్స్ ఇక్కడ ఒకటి, అక్కడ రెండు స్టిక్స్ ఉన్నాయి. ఇంకా చూడాలి ఎలా పడతాయో.
హ్యాండ్ గ్లాస్ ఉందా? నేను గుర్తు చేయవారా?
నీ అమ్మని అన్నీ చేస్తా పాటు. ఏ స్వామి ఫస్ట్. అబ్బబ్బా, ఒక చేప అయితే గట్టిగా గుంజింది, పెద్ద చేప. కానీ అది ఇగో మా వాడు లోపలికి పోయిండు, చ కంపలు చిక్కినట్టుంది, గట్టిగా రావట్లేదు, గట్టిగా పట్టేసింది దానికి. మా వాడు లోపలికి వెళ్ళింది తీస్తానికి, చూడాలి మరి ఏమైద్దో.
చూడండి,
ఒక్క చేప పడితే ముగ్గురు పోతారు మనుషులు. ఆయన లోపల పోయిండు, ఈయనేమో ఫోను, ఈయన గోప్రో, ఆ పక్క హ్యాండిల్ చేయడం మన సుధా, నేనేమో ఇది కాపలు అందరికీ. ఇగో ఈ గాలము ప్లస్ ఈ గాలం, ఆ డబ్బానే, ఆ డబ్బాలు మనయే, ఆ డబ్బా మనదే, అన్నిటి కాపలా నేను. ఇంకేం మరి సూపరు. అమ్మో భయం అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత లోపలికి వస్తున్నాము, మొత్తం సగం మునిగిపోయింది మా వాళ్ళు. నేను ఒక్క నడుచుకుంటూ పోతున్నా. అమ్మో ఎయ్ మళ్ళీ ఎయ్ మళ్ళీ.
చెప్పేది
ఎటేస్తుంది
అరే వచ్చేటప్పుడు ఎట్లా వస్తుందిరా? అటు నుంచి అయితే సముద్రకి వెళ్ళి వస్తుంది.
ఇటు గుంజుకోవాలి, అటే ఇటు ఇరుకపోతే ఇటైనా ఇరుకుతుంది. ఇక ఇళ్ళ చెట్లు ఉన్నాయి. ఇది దీంట్లో ఇరికితే ఏం కాదు, దీంట్లో ఇరికితే తీయదు.
సరే ఇటే స్ట్రేట్ అయ్యి చెప్తా. ఇటు ఎట్లా
ఓ నా మీదకి
నీదే నీదేడా పడ్డది?
లూజా?
అది ఇదేరా
నీళ్ళు గలీజ్ ఉన్నారా లోపల పెడితే తీసి చూద్దాం. అవి ఏం అసలు నీళ్ళలో
ఇట్లా నాకు డ్రాయర్ కంచి కనిపిస్తుంది.
వాటర్ ప్రూఫ్
అట్లా చేయొద్దురా ఎప్పుడు నిదానంగా ఉండని.
ఆడిపిరా కొద్దిసేపు.
ఆడిపియా
క్యాట్ ఫిష్ ఏది?
ఆఫీస్ కాదురా,
కాదు కాదు వచ్చానా?
బా
అరే ఇది లూజ్ చేయాలరా.
ఓ
పట్టుకో పట్టుకో పట్టుకో.
దాంట్లో పెట్టినాక ఇది
ఏం కాదు, నీళ్ళు పెట్టినా చెవులలో పెట్టలేరా?
స్పై.
ఇంకోటి ఇంకోటి ఇక్కడికి ఇంకా రెండు ఇరికినాయి మడ్డ పోతుంది.
గుంజట్లేదు ఏమరా మరి? గుంజట్లేదు.
గుంజే కింద పడ్డది అది.
సరే ఇటు
ఆహా,
అరే ఏరా ఏరా ఫస్ట్ ఏరా.
దాన్ని కూడా తీరా, నాది కూడా.
ఏం పెట్టినావా? ఓకే రైట్.
ఇటు నేను తీస్తా తమ్ముడు, నీ మీ ఫేస్ వస్తుంది.
బా ఫస్ట్ టైం బా చేప పడ్డది. ఆహా,
సుధన్న పడేసిండు. కిచ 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 కిచ.
కిచ్చ కిచ్చ.
బొక్కలు లేవుగా అలా ఏం కాదు.
బా ఏ ఇది ఇక్కడ ముడే లేకపోతే.
మళ్ళీ నీ ఫేస్ కూడా వచ్చిందిరా.
ఇప్పుడు ద ఇప్పుడు ద
ఏరా
ఆహాహా, ఫస్ట్ టైం చేప పడ్డది, పెద్ద చేప.
ఏంద్ర ఇది? బొచ్చగా బొచ్చగా
పాంప్లెట్ బొచ్చు కాదు, ఉరికిచ్చేస్తావురా నువ్వే.
ఇవ్వు ఎవరినే
నీ చుట్టూరు ఉంది ఇది.
అయిగో పెద్ద చేప పడ్డది. బొచ్చ కాదు ఇది, పాంప్లెట్ పెద్దది.
పాంప్లెట్కి కేజీ ఉంటుంది.
కేజీ పై కేజీ ఉంటుంది ఈజీగా. సక్సెస్.
పట్టుకో నువ్వు వీటిని నీళ్ళలో అది అల్లం మెల్లిగడ్డ నూరాలి సాయంత్రం.
ఏం చేయాలి? ఎన్ని పడ్డ చేపలు?
ఇవందరా కిలో చేప పడ్డది, వెయ్యి రూపాయల కిలో.
కిలో చేప పడ్డది.
ఆ డబ్బాలు దొరికిపోతుంది.
ఇంకో ప్లేస్కి అయితే వచ్చినాం మళ్ళీ. ఇంకో మళ్ళీ ఇంకో ప్లేస్లో చేపలకి గాడాలు వేస్తున్నాం. చూడాలి ఈసారి ఏమైద్దాం. అక్కడైతే కొన్ని చేపలు పడ్డాయి, ఇంకా తీసుకొచ్చాం. ఎక్కువసేపు ఉండేసరికి పడట్లేవు అని చెప్పేసి మళ్ళీ వేరే ప్లేస్ మార్చాం. ఇంకా చూద్దాం. మా వాడితో గట్టిగా వేసింది, చాలా దూరం పోయింది అది. మరి చూడాలి ఏమవుతుందో. ఇది పక్కనే మా సుధా వేస్తున్నాడు. అదేమో ఇదేమో బాటిల్ గాలం, అది వచ్చేసి మనకు స్టిక్ గాలం. ఇంకేమైతే చూడాలి, చేపలు గట్టి పడితేమో.